హాయ్ అండి, మీలో ఎంతమందికి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం ఇష్టమో ఫస్ట్ అయితే కామెంట్లో షేర్ చేయండి. ఇక ఈ వీడియో అయితే భోగి రోజు వీడియో అనమాట. భోగి రోజే ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేశారు మా ఊర్లో. మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. అక్కడ ముగ్గుల పోటీ పెట్టడమే చాలా తక్కువ, రేర్గా పెడుతూ ఉంటారు. ఇక ఆ రోజు పండుగ రోజు కావడం వల్ల చాలా తక్కువ మందే వేశారు. అసలు నేను కూడా వేస్తాను అని చెప్పేసి ముందుగా అసలు అస్సలు ప్రిపేర్ కాలేదు. ఎందుకంటే ఆ రోజు భోగి పండుగ ఫెస్టివల్ కదా, ఎవరి ఇంట్లో వాళ్ళకు హడా హడావిడి చాలానే ఉంటుంది కదా. ఇక మాకు కూడా హడావిడి చాలానే ఉండే. ఇక మా హైదరాబాద్కు బొమ్మరిల్లు కట్టించడం ఇంకా అదే పెద్ద ప్రాసెస్, చాలా హడావిడి ఉండే. కానీ అయినా కూడా మన ఇంటి ముందటనే కదా పార్టిసిపేట్ చేద్దామని చెప్పేసి ఇక రంగంలోకి అయితే దిగి ఈ ముగ్గు అయితే ఇదే ముగ్గు వేయాలని చెప్పేసి నేనైతే ముందుగా ప్రాక్టీస్ అయితే ఏం చేయలేదు. కానీ ఏదో నాకు వచ్చినట్లు అట్లా వేసిన. పెద్దగా కాంపిటీషన్ కూడా ఏం లేదు, ఒక ట్వంటీ మెంబర్స్ అలా వేసుంటారు అంతే. ఎందుకంటే ఫెస్టివల్ కదా, ఇక ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. మేబీ నెక్స్ట్ డే అలా పెడుతుంటే ఇంకా చాలామంది వేస్తారు, వేసి ఉండొచ్చేమో. నాకు అంత పర్ఫెక్ట్గా ముగ్గులు వచ్చు అని నేను చెప్పా, కానీ తక్కువ కాంపిటీషన్ ఉందని చెప్పినా కదా, అందులో పెద్దగా వేసిన ముగ్గులు అంటే సంక్రాంతికి సంబంధించిన థీమ్స్ అన్నీ కలిసి వచ్చేలాగా మన ముగ్గులో ఉంది కాబట్టి నాకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. నాకైతే ఆ రోజు బాగా షాకింగ్ కలిగించిన ఒక ఇన్సిడెంట్ అయితే ఉంది. మా చిన్న చెల్లి అసలు ముగ్గులు అంటేనే దానికి తెలియదు, ఇంత బాగా ముగ్గేస్తుందని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి వచ్చినట్టు దాని ఓన్ క్రియేటివ్తోని చాలా అంటే చాలా బాగా వేసింది. డిజైన్ ముగ్గు వేసినా కూడా చూడడానికి కలర్ కాంబినేషన్ కానీ అంతా చాలా అంటే చాలా బాగుంది. ముగ్గుల పోటీలో కొంతమంది వేసిన అప్పటికి ఎవరి క్రియేటివిటీని వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా క్రియేట్ చేసి మంచిగా వేశారు. ఈ ముగ్గు అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కలర్స్ ఇంకొంచెం తిక్కుగా వేస్తే ఇంకా బాగుండునేమో అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఏదో వేసినామా వేసినట్టు కాకుండా ప్రతి ఒక్కరూ చాలా బాగా వేశారు. ముగ్గుల పోటీ ఇక్కడే కాదు ఎక్కడ పెట్టినా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే ఒక టైం పీరియడ్ అనేది తప్పకుండా ఉండాలి. ఇంకోటి ఏంటంటే చుక్కల ముగ్గులా లేకపోతే డిజైన్సా అని కొన్ని కండిషన్స్ తప్పకుండా ఉండాలి. ఇక ఇంకోటి ఏంటంటే రంగోలీ టూల్స్, అలాగే ఎంతమంది ముగ్గు వేయాలి, ఇట్లాంటివి కొన్ని రూల్స్ ఉంటే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కష్టపడి ముగ్గు వేస్తాం కదా, ప్రతి ఒక్కరికి ఆశ ఆశగానే ఉంటుంది. అంటే నాకు ఫస్ట్ రా ఫస్ట్ రావాలి, నాకు ఫస్ట్ ప్రైజ్ రావాలని చెప్పేసి అట్లాంటి కొన్ని రూల్స్ ఉంటే బాగుంటుందని చెప్పేసి నాకు అనిపించింది. ఈ ముగ్గు కూడా చాలా బాగుంది, కొంచెం యూనిక్గా అనిపించింది అనమాట. నేను చూపిస్తున్న ప్రతి ఒక్క ముగ్గులో ఖచ్చితంగా మీకు ఏ ముగ్గు ఏ డిజైన్ బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. ఇక ఇదే లాస్ట్ ముగ్గు అనమాట. జవాన్ ఇంకా కిసాన్ థీమ్ని అయితే వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా కొన్ని థీమ్స్ కూడా పక్క పక్కన వేశారు. చాలా పెద్దగా క్రియేట్ చేసి వేశారనమాట. వీళ్ళది కూడా బాగానే ఉంది. బట్ కలర్స్ చాలా డల్గా అనిపించాయి. చూడడానికి అయితే బాగానే ఉంది అనిపించింది. ముగ్గులు బాగా వేయడం కూడా ఒక మంచి కళ. అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అది కరెక్ట్గా వేయడం అనేది ఒక కళ. అందులోనూ చుక్కల ముగ్గులు వేస్తారు కదా, అదైతే ఇంకా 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 పెద్ద కళ. ఆ మెలికలు తిప్పడం చాలా టఫ్గా ఉంటుంది. వెనకట అంటే మన అమ్మమ్మ ఇంకా తాతమ్మల కాలంలో పెద్ద పెద్ద ముగ్గులు ముప్పై ఇరవై ఐదు అట్లా పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు అయితే వేసేది కదా. వాళ్ళు బాగా గుర్తుపెట్టుకొని మరీ పెద్ద పెద్ద ముగ్గులు వేసేది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడున్న జనరేషన్లో చిన్న చిన్న ముగ్గులు వేయడమే చాలా కష్టం కదా. ఇక మొత్తానికి భోగి రోజు ముగ్గుల కాంపిటీషన్లో అప్పటికప్పుడు నాకు వచ్చినట్టు, అంటే నా మైండ్లో ఏది అనిపిస్తే అది ఆ రోజు అలా అయితే వేసా. నేను వేసిన ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. మా చెల్లి వేసిన ముగ్గు కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా చెల్లి ఇంత టాలెంట్ ఉందని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ముగ్గుల పోటీ పండుగ రోజు పెట్టిరని చెప్పినా కదా, ఇక ముగ్గు అయిపోయేసరికి చాలా మంది వచ్చారు. అందరిని చూసేసరికి పండుగ వైపు అంతా అక్కడే బాగా కనిపించింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇక ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కన్సల్టేషన్ ప్రైజ్ కూడా ఇచ్చారు. ఫస్ట్, సెకండ్, థర్డ్కి అయితే ప్రైజ్ మనీ అయితే ఇచ్చారు. ఇట్లాంటివి అప్పుడప్పుడు పెడుతూ ఉంటే మనలో కూడా కొంచెం కాస్త ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా? పార్టిసిపేట్ చేస్తే మీకు ఏ ప్రైజ్ వచ్చింది చెప్పండి. బాయ్.